గుండెపోటుతో ప్రాణభయంలో ఉన్న వారికి సకాలంలో CPR చేయడం వల్ల వారికి పునర్జన్మ అందించినట్లవుతుందని మంత్రి అజారుద్దీన్ అన్నారు. ప్రతి ఒక్కరూ CPR పట్ల అవగాహన కలిగి ఉండాలని ఆయన సూచించారు.
అధ్యక్షురాలు అండ్
కంజర్ల విజయలక్ష్మి ఫౌండేషన్ ఆధ్వర్యంలో సెక్రటరియట్ ముందు CPR శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రితో పాటు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్లు పాల్గొన్నారు. రాష్ట్రంలో 2 లక్షల మందికి ఈ CPR పై శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని తలపెట్టిన ఫౌండేషన్ చైర్పర్సన్ విజయలక్ష్మిని అభినందించారు. ప్రతి గ్రామానికి ఒక CPR అంబాసిడర్ను తయారు చేసి గుండెపోటు మరణాలను తగ్గించాలని ఆకాంక్షించారు. ఇటీవల గుండెపోటుతో మరణించే వారి సంఖ్య పెరగడం బాధాకరమని అన్నారు.
ప్రాణాలను రక్షించే ఒక అద్భుతమైన వినూత్నమైన కార్యక్రమం. ఒక్కసారి అందరూ కూడా గట్టిగా మీ చప్పట్లతో.
पता है, बट लेकिन मैं आपको बहुत बहुत मुबारकबाद देता हूँ कि इतना ज़बरदस्त आपने ये इनिशिएटिव लिया है और इतना लेडी होते हुए आपने इनिशिएटिव लिया तो और खुशी है मुझे। और मैं चाहता हूँ कि लेडीज़ आगे बढ़े और आगे बढ़ना चाहिए, और क्योंकि जैसा
ఈరోజు మా ఫౌండేషన్ నుంచి 2 లక్షల మందికి CPR training ఇవ్వాలని
అన్న ఇంకా నెత్తిన పెట్టెలు గట్లనాలే.
అరే పక్కకెట్టన్నా.
ఈరోజు స్టార్ట్ చేశాము. మన తెలంగాణలో 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలు, 12,000 గ్రామాలు, గ్రామానికి ఒక CPR అంబాసిడర్గా తయారు చేయాలన్నదే మా ఫౌండేషన్ నుంచి లక్ష్యంగా పెట్టుకున్నాము. ఈ రోజు ఒక్కరోజు చేసి కదా, ఇది ప్రారంభం మాత్రమే, జస్ట్ స్టార్ట్ చేసినాం. ఈ రోజు ప్రతి గ్రామానికి వెళ్తాం, ప్రతి విలేజ్కి వెళ్తాం, ప్రతి సిటీలో, ప్రతి బస్తీకి కూడా వెళ్తాము. సో అందరికీ నేర్పించి ఆ CPR awareness తీసుకురావాలన్నదే నా లక్ష్యం.
మరి ఇప్పుడు ఈ CPR
Kanjarla విజయలక్ష్మికే వచ్చింది మా ఫౌండేషన్, మా టీము, మేమందరం కలిసి ఈ రోజు ఇప్పుడు మనం చూస్తున్నాం చిన్న చిన్న పిల్లలకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి, చిన్న పెద్ద తేడా లేకుండా. సో ఒక CPR awareness తీసుకురావాలి, ఒక తెలంగాణ ఉద్యమంలో CPR ఉద్యమాన్ని చేయాలని నేను సంకల్పం తీసుకున్నాను. సో ఖచ్చితంగా నేను అనుకున్నట్టు 2 లక్షల మందికి CPR training ఇప్పిస్తాను ఖచ్చితంగా. అమ్మవారికి అందరికీ ఈ రోజు అమ్మవారి పుట్టినరోజు ఈ రోజు నేర్పిస్తే ఇంకా అంత చాలా బాగుంటది అని చెప్పేసి అందుకనే ఈ రోజు స్టార్ట్.